హే ఆల్, సమ్మర్ కదా, ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని ఓ పీక్కు తింటున్నారండి పిల్లలు. అందుకనే అక్కడ ఇక్కడ కొనడం ఎందుకు, మనమే ఓ పట్టు పడదామని యూట్యూబ్లో చూసి ఎలా అయితేనే ఐస్ క్రీమ్ చేశాను. కానీ చిన్న చిన్న మిస్టేక్స్ చేయడం వల్ల కొద్దిగా హార్డ్గా అయితే వచ్చింది. బట్ మీరు ఆ మిస్టేక్స్ చేయకుండా ఐస్ క్రీమ్ ఇంట్లోనే చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం ప్రాసెస్. సో దీనికోసం అయితే ఒక full fat, I mean full cream milk ఉన్న ఒక హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ తీసుకోండి. సో నేను దాన్ని కట్ చేసి ఒక గిన్నెలో అయితే తీసుకుంటున్నాను. సో చూసారుగా, నేను ఇలా తీస్తున్నప్పుడే మనకి బాగా క్రీమ్ అయితే వస్తుంది ఇది. సో అలా మంచిగా క్రీమ్ ఉన్న పాల ప్యాకెట్ అయితే బెటర్. సో ఐస్ క్రీమ్ అనేది కొంచెం టేస్టీగా ఉంటుందన్నమాట, మనం బయట కొన్న వాటిలానే ఉంటుంది. ఇప్పుడు కార్న్ఫ్లోర్ కూడా తీసుకోవాలి. సో మనం హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాం కాబట్టి సో మనకి ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కార్న్ఫ్లోర్ అయితే సరిపోతుంది. సో నాకు అనిపించింది ఇంకొక స్పూన్ వేసున్న బెటర్ ఏమో, కొంచెం క్రీమీ టెక్స్చర్ బాగా వచ్చేది అని అనిపించింది. సో మీరు ఇంకొక స్పూన్ అయితే యాడ్ చేయండి. ఇది ఒక మిస్టేక్ నేను చేసిన వాటిల్లో నేను అనుకుంటున్నాను. సో ఈ కార్న్ఫ్లోర్ పౌడర్లో మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్న పాలను కొంచెం తీసి కలుపుతున్నాను. చూసారా, నాకు క్రీమ్ అంతా ఈ కార్న్ఫ్లోర్లోనే పడిపోతుంది. సో నేను తీసుకున్న ప్యాకెట్లో చాలా క్రీమ్ ఉంది. సో మీరు కూడా అలాంటి ప్యాకెట్ని తీసుకోండి. సో మనం ఎటువంటి లమ్స్ లేకుండా ముందే కలుపుకొని పెట్టుకోవాలి కార్న్ఫ్లోర్ని. ఇప్పుడైతే మనం తీసి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, అది స్టవ్ మీద పెట్టేసి మనం మరిగించుకోవాలి బాగా. పాలని కొంచెం ఎక్కువసేపే బాయిల్ చేసుకోవాలి. ఎంతంటే మనం హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకున్నాం కదా, అది కొంచెం క్వాంటిటీ తగ్గేలాగా మరిగించుకోవాలి. అంటే కొంచెం పాలు చిక్కబడాలన్నమాట ఇంకా. సో నేను ఇందులో అయితే ఎటువంటి వాటర్ కలపలేదు. సో కొంచెం క్వాంటిటీ తగ్గేంత వరకు బాయిల్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు నాకు కొద్దిగా క్వాంటిటీ తగ్గాయి అని అనిపించింది, బాగా మరిగినవి పాలు అని అనిపించింది. సో ఇప్పుడు నేను మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ ఉంది కదా, అది నేను ఈ టైంలో యాడ్ చేశాను. సో ఇది యాడ్ చేసిన తర్వాత మనకి అడుగు అంటకుండా స్పూన్తో కలుపుకుంటూ పాలు మరిగించుకోవాలి. సో ఇది కొంచెం చిక్కబడుతుంది అనమాట కార్న్ఫ్లోర్ వేయగానే. సో ఎక్కువ అడుగంటుతుంది కూడా. సో జాగ్రత్తగా కలుపుకుంటూ బాయిల్ చేసుకోండి. సో కాసేపు బాయిల్ చేసుకున్న తర్వాత మనం ఒక హాఫ్ లీటర్ పాలకి నేను హాఫ్ కప్ వరకు షుగర్ అయితే తీసుకున్నాను. దాన్ని ఈ టైంలో యాడ్ చేశాను. సో అది కొంచెం పూర్తిగా కరిగేంత వరకు మనం బాయిల్ చేసుకుంటే సరిపోతుంది.
షుగర్ కంప్లీట్గా కరిగిపోయిన దాకా బాయిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీన్ని పక్కన ఉంచేయాలి. చల్లారిపోవాలి పూర్తిగా, గోరువెచ్చగా కూడా కాదు, పూర్తిగా చల్లారిపోయేదాకా పక్కన ఉంచండి. సో నాకైతే పూర్తిగా చల్లారిపోయింది. సో దీన్ని ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇంట్లో పాలు కాసేసాక మీగడ వస్తుంది కదా, ఆ పాల మీద మీగడ నేను 2 డేస్ నుంచి స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. సో ఆ పాల మీద మీగడని ఇప్పుడు నేను ఇందులో వేసి గ్రైండ్ చేసుకోవాలి. సో నేను ఒక హాఫ్ లీటర్ వరకు తీసుకున్నాం కాబట్టి పాలు నేను ఓన్లీ 2 స్పూన్స్ వేసాను. సో నేను చేసిన ఇంకో మిస్టేక్ ఏంటంటే ఇంకొంచెం యాడ్ చేయాల్సింది, ఇంకొక స్పూన్ వరకు యాడ్ చేసి ఉంటే మనకి ఆ ఐస్ క్రీమ్ టెక్స్చర్ అనేది కొంచెం గట్టిగా కాకుండా స్మూత్గా వచ్చేదేమో అని నాకు అనిపించింది. సో దీంట్లోనే నేను వెనీలా ఫ్లేవర్ కూడా సరిపడేంత వేసుకున్నాను. ఇప్పుడు వేసినవన్నీ మనం మిక్సీ పట్టుకోవాలి. సో మిక్సీ కూడా మనం ఫాస్ట్గా పట్టుకోకూడదు, స్లోగా ఆపుతూ ఆపుతూ చేయాలి. ఎందుకంటే దీంట్లో మనం పాల మీద మీగడ అయితే వేసాం కదా, అది వెన్నలా మారకుండా కొంచెం క్రీమీ టెక్స్చర్ రావాలంటే స్లో స్లోగా ఆపుతూ 1 మినిట్ వరకు మిక్సీ పట్టుకోవాలి. సో దీనిని వేరే బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో నేను ఇక్కడ 2 ఫ్లేవర్స్ ఆఫ్ ఐస్ క్రీమ్ చేస్తున్నాను కాబట్టి 2 బౌల్స్లోకి తీసుకుంటున్నాను. ఇది ఒక 6 అవర్స్ వరకు మనకి ఫ్రిడ్జ్లో ఉంటే కొంచెం ఐస్ అవుతుంది కదా, ఐస్ అయ్యేంత వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. సో 6 అవర్స్ తర్వాత ఇలా అయితే ఉంటుంది మనకి, ఐస్ కట్టేసినట్టు వస్తుంది ఆ టెక్స్చర్ అంతా. సో ఇప్పుడు దీన్ని మనం మరొకసారి మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి, నేను అలా నైఫ్తో తీసినప్పుడు మనకి ఐస్ ఉంటుంది కదా, ఐస్ కట్టినట్టుగా టెక్స్చర్ వస్తుంది. దీనిని ఇప్పుడు మనం మిక్సీ మళ్ళీ పట్టుకొని ఐస్ క్రీమ్ లాగా తయారు చేసుకోవాలి. సో అది అలా చూద్దాం. సో ఇప్పుడు ఒక బౌల్ ఆఫ్ ఐస్ క్రీమ్ని నేను మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో ఇది నేను వెన్నెలా ఐస్ క్రీమ్ ఫ్లేవర్ చేద్దాం అనుకున్నాను కాబట్టి యాజ్ it is as మనం ఏదైతే బౌల్లోకి పెట్టుకున్నామో అదే నేను మళ్ళీ గ్రైండ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ వెన్నెలా ఫ్లేవర్ వేసాం కదా ఇందాక. సో అదే నేను మళ్ళీ మిక్సీ పట్టి మళ్ళీ ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈసారి మిక్సీ పట్టుకున్నప్పుడు కూడా 1 మినిట్ వరకు పట్టుకోవాలి, ఆపుతూ పట్టుకోవాలన్నమాట. సో దీనిని మళ్ళీ మనం ఎయిర్ టైట్ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈసారి చేయవలసింది ఏంటంటే ఒక ఫాయిల్ పేపర్ ఉంటుంది కదా, దాన్ని మనం పైన కవర్ చేసి మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. లేదంటే మనకి ఐస్ క్రీమ్ అనేది మధ్యలో ఐస్లానే ఉంటుంది. ఇది నేను చేసిన ఒక మిస్టేక్. సో దానివల్ల నాకు మధ్యలో కొంచెం ఐస్లానే అనిపించింది. ఇప్పుడు సెకండ్ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ కోసం సో రెండో బౌల్లో మనం పెట్టుకున్న ఐస్ క్రీమ్ని మళ్ళీ మిక్సీ జార్లోకి తీసుకున్నాను. సో ఇదైతే నేను చాక్లెట్ ఐస్ క్రీమ్ చేయాలనుకున్నాను కదా. సో దీంట్లోకి మనం చాక్లెట్ కోసం కోకో పౌడర్ అవైలబుల్ ఉంటుంది కదా మార్కెట్లో, ఆ కోకో పౌడర్ తీసుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కోకో పౌడర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. అదే మనకి చాక్లెట్ ఐస్ క్రీమ్లా ఉంటుంది. సో దీన్ని కూడా మనం ముందులానే మిక్సీ పట్టుకోవాలి స్లోగా, అండ్ ఒక 1 మినిట్ వరకు మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. సో దీన్ని ఇప్పుడు మనం బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో నేను ముందు చెప్పినట్టుగానే ఒక ఫాయిల్ పేపర్ని పైన కవర్ చేసి అప్పుడు మూత పెట్టుకొని ఫ్రీజర్లో ఒక 8 టు హోల్ నైట్ ఉన్నా పర్వాలేదు, 8 అవర్స్ టు హోల్ నైట్ ఉన్నా పర్వాలేదు. సో 8 అవర్స్ వరకు అయితే ఫ్రీజర్లో పెట్టుకోవాలి. సో ఇక్కడ మా ఫ్రీజర్ చాలా హై నెంబర్లో ఉంది. సో బాగా ఐస్ కట్టేసింది అనమాట. సో నేను చెప్పినట్టుగా ఐస్ క్రీమ్ అనేది బాగా కొంచెం మధ్యలో ఐసీ, మనకి బయట పుల్ల ఐసీలు తింటాం కదా, సో ఆ టెక్స్చర్ వచ్చింది. సో ఆ టెక్స్చర్ రాకూడదు అంటే మనం రెండోసారి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ ప్రాసెస్ని మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేసుకుంటే ఐస్ క్రీమ్ అనేది ఇంకా స్మూత్గా వస్తుందంట. మనం ఎన్నిసార్లు గ్రైండ్ చేసుకుంటే మన ఓపిక బట్టి అంత స్మూత్గా వస్తుంది. కానీ ఒక 2 టైమ్స్ అయితే కంపల్సరీ చేసుకోవాలి. నేను ఆ స్టెప్ చేయకపోవడం వల్ల నాకు కొంచెం ఐసీగా అనిపించింది. సో దీన్ని స్కూప్ అవుట్ చేస్తున్నప్పుడు రావట్లేదు చూసారా, నాకు స్కూప్ అవుట్ చేయడానికి మా ఇంట్లో ఆ గరిటె కూడా అవైలబుల్ లేదు. సో ఇంట్లో ఉన్న గరిటెతోనే స్కూప్ అవుట్ చేస్తున్నాను. సో కొంతసేపు వదిలేసిన తర్వాత సో అలా వచ్చిందనమాట. చూసారుగా మధ్యలో ఐసీగా ఉంది. సో అదే నేను చేసిన మిస్టేక్స్ అన్నీ అవాయిడ్ చేసి మీరు మంచిగా నేను చెప్పినట్టు చేసుకుంటే మీకు ఆ స్మూత్నెస్ అనేది కంపల్సరీ వస్తుంది. బట్ టేస్ట్ అయితే మాత్రం బిలీవ్ మీ సూపర్గా ఉంది. ఎగ్జాక్ట్గా బయట మనం తినే ఐస్ క్రీమ్ లానే ఉంది. సో నేను చేసిన మిస్టేక్స్ అవాయిడ్ చేసి ఉంటే కనుక ఆ టెక్స్చర్ కూడా బయట చేసిన వాటిలానే ఉండేది. సో యా, స్కూప్ అవుట్ చేయడానికి మాత్రం చాలా కష్టపడ్డాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. సో ఐస్ క్రీమ్ టేస్టే కంపల్సరీ బయట తిన్న వాటిలానే ఉంటుంది. సో దీంట్లో మనం ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వాడలేదు, ఎటువంటి పామ్ ఆయిల్ వాడలేదు, వెజిటేబుల్ ఆయిల్ వాడలేదు. సో టేస్ట్ కూడా ఎగ్జాక్ట్గా మనం అవి ఎలా అయితే ఉంటుందో అలానే వచ్చింది. చాక్లెట్ ఐస్ క్రీమ్ కూడా అలానే వచ్చింది. సో చాక్లెట్ ఐస్ క్రీమ్ కూడా డిమోల్డ్ చేయడానికి నాకు చాలా కష్టమైంది. బట్ ఓకే, టేస్ట్ పరంగా అయితే నేను సాటిస్ఫై అయ్యాను. సో నేను చేసిన మిస్టేక్స్ని మీరు కూడా చేయకుండా నేను చెప్పినట్టు ఫాలో అయ్యి ఒక సెకండ్ టైం మిక్సీ పట్టుకోవడం అండ్ ఆల్సో కొంచెం పాల మీద మీగడ కొంచెం ఎక్కువ, కార్న్ఫ్లోర్ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందని నాకు అనిపించింది. సో దీన్ని రెసిపీని మీరు కూడా ట్రై చేసి మిస్టేక్స్ లేకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను నేను. సో ట్రై చేస్తే కంపల్సరీ కమెంట్ చేయండి and please subscribe to our channel. Thank you for watching our video.